ఎన్టీఆర్తో కాదు రామ్ చరణ్తో తమిళ డైరెక్టర్ సినిమా ఫిక్స్. బిస్ట్, జైలర్ వంటి సినిమాలు డైరెక్ట్ చేసిన నెల్సన్ దిలీప్ కుమార్ స్టార్ డైరెక్టర్గా మారాడు. అయితే నెల్సన్ నెక్స్ట్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నాడని గత కొన్ని నెలలుగా వార్తలు వినిపించాయి. అటు ఎన్టీఆర్ కూడా నెల్సన్ డైరెక్షన్లో సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని టాక్ వినిపించింది. నెల్సన్ చెప్పిన కథను ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని, అన్నీ ప్లాన్ ప్రకారం జరిగితే రెండు వేల ఇరవై ఆరులో ఎన్టీఆర్ మరియు నెల్సన్ సినిమా ఉంటుందని తెలుస్తోంది. అటు నెల్సన్ ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా జైలర్ టూని తెరకెక్కిస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన ప్రోమో సూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. ఎన్టీఆర్ నెల్సన్ సినిమాను సితారా నాగవంశీ నిర్మిస్తాడని కూడా ఊహాగానాలు వినిపించాయి. కానీ ఇప్పుడు ఈ ప్లాన్ మారింది. జైలర్ టూ తర్వాత దర్శకుడు నెల్సన్ తదుపరి చిత్రం మరో హీరోతో ఖరారైనట్టు తెలుస్తోంది. చెన్నై వర్గాల సమాచారం ప్రకారం రజనీకాంత్తో మరో చిత్రానికి దర్శకత్వం వహిస్తారని ముందుగా భావించారు. అయితే నెల్సన్ తెలుగులో సినిమా చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నాడని, అందులోనూ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో చిత్రానికి దర్శకత్వం వహించాలని ప్లాన్ చేస్తున్నాడని టాక్. ఇటీవల ఒక బాండ్ స్క్రిప్ట్ను రామ్ చరణ్కు అందించాడని, ఆ స్క్రిప్ట్ చరణ్కు బాగా నచ్చిందని కూడా తెలిసింది. ఫైనల్గా చరణ్కు మరొక వర్షన్ నరేషన్ ఇచ్చి ఈ ప్రాజెక్టును లాక్ చేయబోతున్నట్లు తమిళ మీడియాలో వార్తలు వస్తున్నాయి. తమిళ ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్తో నిర్మించబోతుంది.